ఈ సమయంలో ప్రియమైన వారలారా, దేవుడు మనకు బయలుపరిచే అంశం ఏంటంటే ఆత్మీయ సాధనాలు, ఆత్మీయమైన సాధనాలు. దయచేసి గమనించండి, చాలా విలువైన అంశము. మీరు గనక చక్కగా వినగలిగితే చాలా ఆత్మీయంగా బలపడతారు, చాలా దీవించబడతారు. కాబట్టి ఎవరు కూడా మీరు నిర్లక్ష్యంగా కానీ, ఏకాగ్రతను కోల్పోయిన వారిగా కానీ, ఇటు అటు తిరుగుతూ ఇబ్బంది పడేవారిగా ఉండవద్దని నేను మనవి చేస్తూ ఉంటున్నా. ఈ సమయంలో ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు
అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారం వారికే తగును.
సాధకము చేయబడిన కలిగి ఉన్నారు కనుక
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవంగల తండ్రి, దయగల మా దేవా, ఈ సమయంలో మీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడండి. నిలిచిన నేను అల్పుడను కానీ మీ లేఖనాలు చాలా శక్తి గలవి, అవి మా జీవితాలను ఎంతో బలపరుస్తాయి. కాబట్టి నన్ను మీ శిలువ చాటున మరుగు చేసుకొని మీ తలంపులను మా ఎదుట ఉంచండి, మాతో ముచ్చటించండి, మా హృదయాలను నాయనా మీరు మరలా ఉజ్జీవపరచమని యేసు నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలు కొన్ని సాధన చేయాలి. సాధన అంటే ఎక్సర్సైజ్. సాధన చేయాలంటే సాధనాలు చేతిలో ఉండాలి. దయచేసి గమనించండి, ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, వయసు వచ్చిన వారంటే భౌతికంగా వయసు వచ్చిన వాళ్ళ గురించి దేవుడు మాట్లాడట్లా. అంటే ఇప్పుడు మీ యొక్క వయసును బట్టి దేవుడు మాట్లాడట్లేదు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల, ఆధ్యాత్మికంగా మీరు పరిపూర్ణులు అనే మాట ఉంది అక్కడ. మీరు ఫుట్ నోట్లో చూస్తే ఇందాక చదివిన వచనంలో పరిపూర్ణులైనప్పుడు, ఆత్మీయంగా బలపడినప్పుడు, ఆత్మీయంగా సిద్ధపడినప్పుడు మీకు దేవుడు ఒక సాధనాన్ని ఇస్తాడు. అదేం సాధనం అంటే మేలు కీడులను వివేచించే జ్ఞానేంద్రియం అనే సాధనం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఏం సాధనం అది? మామూలుగా దేవుని ఎరగక ముందు, దేవుని నమ్ముకోకముందు, వాక్యాన్ని సరిగా తెలుసుకోకముందు చాలాసార్లు మనము మేలేదో కీడేదో తెలియకుండా జీవించాం. మేలుకు కీడుకు వ్యత్యాసం లేకుండా మనం బ్రతికాం. కానీ దేవుని నమ్మిన తర్వాత కీడును విసర్జిస్తున్నాం, మేలును చేపడుతున్నాం, మేలును ప్రేమిస్తున్నాం, కీడును మనము తృణీకరిస్తున్నాం. ఒక మంచి పద్ధతిలో మనం జీవిస్తున్నాం. ఈ రీతిగా దేవుడు మనకు జ్ఞానేంద్రియాలను ఇచ్చాడు, ఇంకా బలపరిచాడు అనమాట. పుట్టినప్పుడు ఇవ్వలేదా? మామూలు మనుషులకు ఇవ్వలేదా? మామూలు మనుషులకు కూడా ఇచ్చాడు. కానీ వారి జీవితము సాతానుడు భ్రమపరిచి వారిని ముసుగు వేసి, లేదా వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసి, వారి జ్ఞానాన్ని అజ్ఞానంగా మార్చి అజ్ఞాన దశలో వారిని ఉంచుతున్నాడు. కాబట్టి వారి జ్ఞానేంద్రియాలు పనిచేయడం లేదు. కీడుకరంగా ప్రవర్తించడం, కీడుకరంగా మాట్లాడడం, కుటుంబాలకు కీడు చేయడం, బంధువులకు కీడు చేయడం, ఏమండి నవ్వుతూ కూడా ఎదుటి వారికి కీడు చేయడం, ఇలాంటి కీడు తలపెట్టేటువంటి మనస్సు ఒకప్పుడు మనం కలిగి ఉన్నాం. కీడును కొని తెచ్చుకునే మనస్సు కూడా మనం కలిగి ఉన్నాం. కానీ దేవుని నమ్మిన తర్వాత మేలు కీడులను వివేచించే సాధన మనం చేశాం, సాధన చేశాం. ప్రేమైన వాళ్ళరా, సాధన చేశాం. ఏదో అలాంటి పరిస్థితి వచ్చిందని కాదు, దేవుడు మనకు ఆ వివేచన ఇచ్చాడు. ఒకడంట పండ్లు దొంగతనం చేయడానికి పోయాడంట ఒక తోటలో. దొంగతనం చేయడానికి పోతే ఒక అలికిడి అయ్యింది, శబ్దమైంది. ఆ తోటలో ఉన్నటువంటి ఆ యొక్క కాపలాదారులందరూ కూడా, రే ఎవడో వచ్చాడురా, ఎవడో వచ్చాడురా అని చెప్పి వాడిని పట్టుకోవడానికి వెళ్తూ ఉంటే వాడు అమ్మో నేను వచ్చానని తెలిసిపోయిందని చెప్పి అలా పరిగెత్తుతూ ఉంటే అక్కడ బూడిద కనిపించిందంట. ఆ బూడిద కనిపిస్తేనే వెంటనే ఆ బూడిద అంతా కూడా దేహానికి అంతా పూసుకొని, ఏమండి తన మీద ఉన్న చొక్కా అవన్నీ ఇప్పేసి అక్కడ మరి తపస్సు చేస్తున్నట్టుగా కూర్చున్నాడంట. చెట్టు కింద తపస్సు చేస్తున్నట్టుగా కూర్చున్నాడంట. వెంటనే వీళ్ళంతా ఎతికి ఎతికి ఇతని దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ దొంగను పట్టుకొని, స్వామిగారు ఇటువైపు దొంగ వచ్చాడు చూసారా అన్నాడు. వెంటనే వాడు అన్నాడు, నా తపస్సును భగ్నం చేయొద్దు, పోండి ఇక్కడి నుంచి అన్నాడు. అంటే ఎందుకు ఆ సాధు వేషం వేశాడు, ఎందుకు ఆ సాధు వేషం ధరించాడు అంటే తప్పనిసరి పరిస్థితిలో, ఇంకా గత్యంతరం లేని పరిస్థితిలో ఒక సాధువుగా తాను వేషం వేశాడు. వాడు వాస్తవానికి వాడు ఏమై ఉన్నాడు? దొంగ అయి ఉన్నాడు. కానీ ఈరోజు మనం గమనించాలా, దేవుని సన్నిధిలో మన జ్ఞానేంద్రియాలు పనిచేయాలా. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టు భక్తి చేయకూడదు. కష్టం వస్తే ప్రార్థన చేయడం, బాధలు వస్తే ప్రభువుని హత్తుకొని ఉండడం, ఇబ్బందులు వస్తే ఏసయ్యా ఏసయ్యా నువ్వు తప్ప నాకు ఎవరున్నారని ప్రార్థన చేయడం. పరిస్థితులన్నీ బాగుపడిన తర్వాత సమయాన్ని దేవునికి ఇవ్వకుండా, దేవుని ప్రేమించకుండా, దేవుని ప్రార్థించకుండా, దేవుని స్తుతించకుండా, దేవునిని హత్తుకొని ఉండకుండా నీ సొంత పనుల్లో మునిగిపోవడం ఇది కాదు. మేలు కీడులను వివేచిస్తూ మనందరం బ్రతుకుదుముగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మేలైనది ఏంటో దాన్ని చెయ్యాలి. వాక్యంలో ఒక మాట ఉంది ప్రియమైన వాళ్ళరా, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుదామని రోమాపత్రిక 12వ అధ్యాయం 21లో రాయబడింది. మేలు చేత కీడును జయించండి అంటే మేలు డామినేట్ చేయాలి. మేలు అనేది చేయడానికి నువ్వు ఇష్టపడాలి. దేవుడు తెలియజేస్తున్నాడు, ఇదిగో నీ ఎదుట రెండు మార్గాలు ఉంచాను, ఒకటి మేలును జీవమును, రెండవది కీడును మరణమును. మేలు ద్వారా నీకు జీవము లభిస్తుంది, కీడు ద్వారా నీకు మరణము లభిస్తుంది. నువ్వు దేన్ని కోరుకుంటావు? మేలు చేయడానికి నువ్వు ఇష్టపడాలి. ఇప్పుడు దేవుని మందిరంలో కూర్చున్నారు, ఇదేం పని? మేలైన పని. ఒక మేలు చేయడానికి మనం ఇష్టపడాలి. మేలు చేత మనము జయించబడాలి కానీ కీడు చేత మనం జయించబడకూడదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది ప్రియమైన వర్లరా. అంతేకాకుండా ఎప్పుడైనా సరే మనము మరి దేవుని ఎదుట మేలు పొందిన తర్వాత దేవుడు ఒక హెచ్చరిక ఇచ్చాడు. ఆ బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వాడిని ఏమన్నాడు చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనంలో ఏమని రాయబడిందంటే, అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువగా కీడు నీకు కలగకుండునట్లు పాపము చేయొద్దు. పాపము చేయడమే కీడు. ఏంటి కీడు? పాపము చేయడమే కీడు. చాలామంది అనుకుంటారు పాపములో సుఖముంది, పాపములో ఎంజాయ్మెంట్ ఉంది, పాపములో హ్యాపీనెస్ ఉంది, పాపములో చాలా మరి నేను పరవశించిపోతున్నాను అని అనుకుంటారు. ప్రియమైన వాళ్ళరా, జాగ్రత్తగా వినండి. ఆ పాపములోనే ఏముందంట? కీడు దాగి ఉంది. నీ పాపము నిన్ను పట్టుకొనును. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, ఆ పాపాన్ని విడిచి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. ఆయన పిలుపు ఎలా ఉందంటే, ఒక పాత పాట ఉంది, మీకు తెలుసో లేదో, పాపీ రావా పాపము విడచి. ఎట్లా రమ్మన్నాడు దేవుడు? పాపి రమ్మన్నాడు. అయితే ఎట్లా రమ్మన్నాడు? నేను పాపిని అని చెప్పడానికి నువ్వు రావడమే కాదు, పాపాన్ని విడిచిపెట్టే సమర్పణతో నువ్వు వచ్చుదువుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. పాపి రావా పాపము విడిచి. ఎంత అసలు భక్తులు రాసిన పాటల్లో ఎంత భావం ఉందండి. ఈరోజు మనం గమనించాలి, చాలామంది అయ్యా పాపిని నేను వస్తున్నా, నేను వస్తున్నా, కానీ పాపాన్ని విడిచిపెట్టమని అడగొద్దు. నేను వస్తున్నా కదా సరిపెట్టుకో, ఏదో పాట పాడుతున్నా, కానుకేస్తున్నా, ప్రార్థనలో కూర్చుంటున్నా, అంతవరకే సరిపెట్టుకో, పాపాన్ని మాత్రం విడిచిపెట్టమని చెప్పొద్దు అని చాలామంది పాపము చేస్తూనే జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు, నీ కీడుకు కారణం ఏంటంటే నీ జీవితంలో చాలా నష్టాలు, చాలా శోధనలు, చాలా శాపము, రకరకాలైనటువంటి దారిద్రత, రకరకాలైనటువంటి సమస్యలు ఉండడానికి గల కారణం ఏంటంటే పాపము అనేది నిన్ను కీడు వైపు నడిపిస్తూ ఉన్నది. రెండవది కీడుకు కారణం అండి ధనాపేక్ష. ఏంటి చెప్పండి? ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. సంపాదించడం తప్పు కాదు ప్రేమైన వాళ్ళరా, సంపాదన కోసం నానా గడ్డి తినడం తప్పు. దయచేసి గమనించండి ప్రియమైన వాళ్ళరా, సంపాదించాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, నా పిల్లలు బాగుండాలి, లేదా నా కుటుంబం మంచి స్థితిలో ఉండాలి అని ఆశించడం తప్పు కాదు. దానికోసం ఏవేవో చేయడం చాలా పొరపాటు. యోగ్యమైన రీతిలో కాకుండా అక్రమంగా వ్యభిచారంతో, దొంగతనంతో, మోసముతో ఇతరులను నాశనం చేసి రకరకాలుగా రక్తాపరాధముతో పొందినటువంటి సొమ్ము అది చాలా చెడ్డది, అది కీడులకు మూలము. ధనము కీడులకు మూలం అనలా దేవుడు. బాగా వినాలి మాట. ధనము కీడులకు మూలం కాదు, ధనాపేక్ష కీడులకు మూలం. ఒకసారి ఇట్లాగే నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారంట. నలుగురు ఫ్రెండ్స్, నలుగురు కూడా డబ్బు పిచ్చి, నలుగురు కూడా డబ్బు పిచ్చి, కానీ క్లోజ్ ఫ్రెండ్స్. ఒకడు బాగా తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నాడంట. హాస్పిటల్లో ఉన్నప్పుడు ముగ్గురు స్నేహితులు వచ్చారు. అరే నేను చనిపోతున్నా కదా, నాకు ఒక ఆశ ఉందిరా, నాకు ఒక ఆశ ఉంది, మీరు తీరుస్తారా అన్నాడంట.
అంటే ఏంటో చెప్పు అంటే, నేను చనిపోయి ఒకవేళ నేను గనక చనిపోతే, వినని వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్దాం హల్లెలూయా. రైట్, అందరు వింటున్నారు, చాలా సంతోషం. నేను చనిపోతే నా సమాధి పెట్టలో ఒక 5 లక్షలన్నా పెట్టండి రా అన్నాడంట. 5 లక్షల నీ దగ్గర ఉన్నాయి కదరా చాలా డబ్బులు అంటే, అది నేను నా భార్య బిడ్డలకి ఇచ్చి వెళ్తున్నాను రా, మీతో ఎప్పుడన్నా నేను ఏమైనా అడిగానా, మీరు నా స్నేహితులు కదా, ఒక 5 లక్షలు మీరు నా పెట్టెలో పెట్టాల్సిందే అని అడిగాడంట. సరే సరే, నీకంటే ఎక్కువేముందిరా, నీకేం కాదులే, నువ్వు చనిపోవులే అని అన్నారు. మొత్తానికి చనిపోయాడు. పెట్టెలో మొదటి స్నేహితుడు వచ్చి, మిగతా వాళ్ళు ఏం పలకట్లా, మొదటి స్నేహితుడు వచ్చి 5 లక్షలు పెట్టాడు. వాడు ఒక్కడే మంచివాడు అనమాట, కొంచెం 5 లక్షలు పెట్టాడు. అప్పుడు ఈ మిగతా ఇద్దరు స్నేహితులు ఒకడొచ్చి సమాధి పెట్టెలో 10 లక్షల చెక్కు పెట్టాడంట. 10 లక్షల చెక్కు, సచ్చినోడు లేచి డ్రా చేసుకోవాలి మరి. 10 లక్షల చెక్కు పెట్టి ఈ 5 లక్షల క్యాష్ తీసుకొని జోబులో పెట్టుకున్నాడంట. 5 లక్షల క్యాష్ తీసుకొని ఆ జోబులో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ చెక్కు సచ్చినోడికి ఎట్లా చెల్లదు. ఇప్పుడు ఇంకో స్నేహితుడు వచ్చి 15 లక్షలు చెక్కు రాసి, 15 లక్షలు చెక్కు రాసి ఆ 10 లక్షల చెక్కు తీసుకొని జోబులో పెట్టుకున్నాడంట. వీడు బతికే ఉన్నాడు కదా, వీడు వెళ్ళి ఏం చేసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. కాబట్టి ఆ 10 లక్షల చెక్కు తీసుకొని జోబులో పెట్టుకున్నాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈనాడు మనిషి తన ప్రాణం కంటే ఎక్కువగా డబ్బును ప్రేమిస్తూ ఉన్నాడు. స్నేహం కంటే ఎక్కువగా, కుటుంబం కంటే ఎక్కువగా, భార్య కంటే ఎక్కువగా, భర్త కంటే ఎక్కువగా, తల్లిదండ్రుల కంటే ఎక్కువగా. ఏమండి, ఎవరిని ప్రేమిస్తున్నారు ఈనాడు మనుషులు? ధనాన్ని ప్రేమిస్తున్నారు. సొంత సహోదరి కంటే, సొంత అన్న కంటే, తమ్ముడు కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి ఈనాడు అది కీడులకు మూలమైపోయింది. స్వార్థపరులుగా మానవులను నాశనం చేస్తూ ఉంది. ఈరోజు నీవు కీడు వైపు నువ్వు వెళ్తున్నావంటే దానికి కారణం నీలో ఉండే ధనాపేక్ష. అందుకే మొదటిది పాపాన్ని విడిచిపెట్టాలి, రెండవది ధనాపేక్షను విడిచిపెట్టాలి. ఈ రెండింటిని విడిచిపెట్టగలిగితే కీడుకు నువ్వు చాలా దూరం అయిపోయినట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, మొదటిది మేలు కీడులను వివేచించుట అనే సాధన. ఇది ఒక ఆత్మీయ సాధన. మీరు ఎంతమంది చేస్తున్నారో నాకు తెలియదు. ఆత్మ సంబంధమైన ఒక సాధన మనం చేయాలి. ఆ సాధన గనక చేయకపోతే మేలేదో కీడేదో నిన్ను కన్ఫ్యూజ్ చేసి సాతానుడు నిన్ను భ్రమపరిచి చివరాఖరికి నిన్నేం చేస్తాడు? నాశనము చేస్తాడు. అది గ్రహించకపోతే. అందుకే మేలు కీడులను వివేచించే పరిజ్ఞానము దేవుడు మనందరికీ ఇచ్చును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
ఆ అపవాది తంత్రములు ఎరిగిన వారిగా దేవుడు మనల్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే మనం ఇందాక పాడాం, నేను ఓడిపోనయ్యా నీవు నాతో ఉండగా. దేవుడు మనల్ని ఓడిపోనివ్వడు. మేలు చేత కీడును జయించే కృపను దేవుడు ఇస్తాడు. ఇది మొదటి సాధన, మొదటి సాధన. రెండవది ప్రేమైన వాళ్ళరా, దేవుని యొక్క మాటలు, వాక్యం చెప్తా ఉంది క్షేమ సాధనాలు అనింది. పరిశుద్ధ గ్రంథంలో గనక మీరు గమనించినట్లయితే మీకా గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం. మీకా గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. యాకోబు సంతతి వారిని పేరు పెట్టబడిన వారులరా, యెహోవా దీర్ఘశాంతము తగ్గిపోయినా, ఈ క్రియలు ఆయన చేత జరిగినా, ఈ మాట చూడండి, యథార్థముగా ప్రవర్తించు వానికి నా మాటలు క్షేమ సాధనాలు.
క్రియలు ఆయన చేత యథార్థముగా క్షేమ.
అర్థమవుతుంది అందరికీ? దేవుని మాటలు మనల్ని ఎటువైపు నడిపిస్తాయి? దేవుని మాటలు కరెక్ట్గా మనం గనక అవసోపన పడితే, కరెక్ట్గా స్వీకరిస్తే, మనం వినం సరిగా, మనం సరిగా స్వీకరించం. అదే ముసలమ్మ ముచ్చట్లు చెప్పారంటే ఏమండి, చెవు దగ్గరికి పెట్టి మరీ వింటారు. దేవుని మాటలు, దేవుని యొక్క మాటలు జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు. ఆ మాటలంట మన జీవితాలను క్షేమం వైపు నడిపించే సాధనాలంట. క్షేమం వైపు నడిపించే సాధనం అది. అదొక మరి మనం క్షేమంగా జీవించడానికి మీరు యథార్థంగా చాలామంది సాక్ష్యం చెప్తారు, దేవుని నమ్మిన తర్వాత ఎన్నో రకాలుగా దేవుడు నన్ను అపాయంలో నుండి తప్పించాడు. ఆయన మాటల ద్వారా నేను ఈరోజు క్షేమంగా ఉన్నాను. ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది గతించిపోయారు, ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు, ఎంతోమంది భయంకరమైన స్థితిలో పడి ఉన్నారు. కానీ దేవుని మాటలు నాలో జీవమును నింపుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఆయన మాట వినుట మీకు క్షేమం, అదొక క్షేమ సాధనం. దేవుని మాట వినడమే మీకు క్షేమం. ప్రియమైన వాళ్ళరా, మనుషుల మాటలు కొన్నిసార్లు మనల్ని ఇరకాటంలో పడేస్తాయి, కొన్నిసార్లు మనల్ని శోధనలో పడేస్తాయి. వాళ్ళు ఇచ్చే సలహాలు, వాళ్ళు ఇచ్చే సూచనలు కొన్నిసార్లు మనల్ని రాంగ్ డైవర్షన్స్లోకి తీసుకుని వెళ్తాయి. కానీ దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను కరెక్ట్గా నడిపిస్తాడు, కరెక్ట్గా నడిపిస్తాడు. అందుకే వాక్యంలో స్పష్టంగా ఉంది, గమనించండి, నీటి కాలువల యోరన నాటబడిన చెట్టులాగా, 12 కాపులు ఫలించే చెట్టులాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, పచ్చిక బయళ్ళలో దేవుడు నిన్ను మేపుతాడని, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నిన్ను పరుండ చేస్తాడని. అంటే దేవునిని మనము మాట విని ఆయనను కాపరత్వంలో మనం ముందుకు వెళ్తే గనక, దేవుని మాటకు మనం లోబడితే గనక దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదిస్తాడో దానికి హద్దు అనేది ఉండదు. అంత క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. దేవుని మాటలలో క్షేమమున్నది.
దేవుని మాటలో ఏముందండి? ఈనాడు మీరు క్షేమంగా ఉండాలనుకుంటున్నారా? ఇప్పుడు ఎవరన్నా ఎదురైనప్పుడు అదే కదా అడిగేది, ఎంత సంపాదించావు, ఏం సాధించావు, ఏంటి అనే తర్వాత అదంతా సెకండరీ. మొట్టమొదటి ఏమడుగుతారు? క్షేమంగా ఉన్నావా అని అడుగుతారు. ఏమున్నా కూడా ఇప్పుడు మనిషికి 1 కోటి రూపాయలు ఉండి అతనికి క్షేమం లేకపోతే వ్యర్థమే, అతనికి ఆరోగ్యం లేకపోతే వ్యర్థమే. ఏదో ఒక గాయం, ఏదో ఒక అపాయం, ఏదో ఒక బాధ, ఏదో ఒక టెన్షన్, క్షేమము లేని స్థితి, క్షేమము లేని పరిస్థితి, క్షేమము లేనిటువంటి ఆ యొక్క మరి ఆ వాతావరణము మన కుటుంబాల్లో ఉండకూడదు. అందుకే దేవుని మాటలను మనం రిసీవ్ చేసుకోవాలి. అది క్షేమంగా ఉండడానికి ఒక సాధన అనేది మనం తెలుసుకొని, అయ్యా నీ మాటలేదో టైంపాస్కి వినడానికి కాదయ్యా, నీ మాటలేదో ఆదివారం వచ్చిందని వినడానికి కాదయ్యా, ఏదో సేవకులు చెప్తున్నారని చెప్పి కూర్చొని వినడానికి కాదు, అది నా జీవితానికి క్షేమకరమని నేను వింటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నేను వినాలి దేవుని మాటలంటే అది నా జీవితానికి క్షేమకరం. మేము క్రైస్తవులు కాబట్టి వినాలి, మేము ఇంకా వచ్చాం కాబట్టి వినాలి అన్నట్టుగా కాకుండా ఈ మాటలు నా జీవితంలో క్షేమాన్ని తీసుకొని వస్తాయి, నా జీవితంలో ఉన్న ప్రతి శోధనను తొలగిస్తాయి, అపవాది యొక్క ప్రతి ఉచ్చుల నుండి నన్ను విడిపిస్తాయని నమ్ముచు మనం దేవుని వాక్యాన్ని వినాలి. మీరు బాగా విని చూడండి, మీ జీవితంలో అన్ని క్షేమకరమైన పరిస్థితులను దేవుడు తీసుకొని వస్తాడు. కృపాక్షేమములతో దేవుడు నిన్ను నడిపిస్తాడు, కృపాక్షేమములే నీ వెంట వస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యథార్థంగా ప్రవర్తించు వానికి అని ఉంది అక్కడ. ఊరికే ఏదో అలా నామకే వాస్తిగా విని వెళ్ళిపోయేవారికి కాదు. వింటున్నప్పుడు మనస్సు పెట్టి యథార్థంగా కూర్చొని యథార్థంగా, అయ్యా నీ మాట నాకు కావాలి, నీ మాట నాకు చాలా జీవదాయకం, నీ మాట అంటే నాకెంతో ఇష్టం అని ఎవరైతే యథార్థంగా దేవుని మాటలు స్వీకరిస్తారో ఆ యథార్థంగా ప్రవర్తించు వారికి నా మాటలు క్షేమ సాధనములని దేవుడు మనకు ఒక అద్భుతమైన కృపనిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇంకొకటి మూడవ సాధనాన్ని, ఆత్మ సంబంధమైన సాధనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అది మనందరికీ తెలిసిన విషయమే, కానీ అందులో కొంచెం లోతుగా మనం ధ్యానిద్దాం. భయభక్తులు అన్నాడు. ఏంటండి భయభక్తులు? ఇక్కడ భక్తిని భయాన్ని రెండు కలగలిపాడు దేవుడు. చాలామందికి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు, భక్తి ఉంటుంది కానీ ఏముండదు, భయం ఉండదు. ఈరోజు భక్తి భయము రెండు నాలో ఉన్నాయన్న వాళ్ళు ఒకసారి చేతులెత్తి దేవుని స్తుతిద్దామా? యథార్థంగా అబద్ధం చెప్పొద్దు. హల్లెలూయా.
భయం అనేది దేవునికి భయపడు నరుడు ధన్యుడుగా ఉంటాడు, వాళ్ళు ఆశీర్వదించబడతారు. ప్రేమైన వాళ్ళరా, ఒక మాట నేను చదివిస్తాను చూడండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 33వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది చాలా విలువైన చర్య. అది జ్ఞానాభ్యాసమునకు సాధనం. జ్ఞానాభ్యాసం, నీలో జ్ఞానం పెరుగుతుంది, అజ్ఞానం నశిస్తుంది, అవివేకం నశిస్తుంది, అనాలోచన నశిస్తుంది, జ్ఞానం అనేది పెరుగుతుంది. అది దేనివల్ల పెరుగుతుంది అంటే భయభక్తులు కలిగి ఉండుట ద్వారా. మీరు భయభక్తులు కలిగి ఉండి మీరు కనుక ముందుకు నడిస్తే దేవుడు మీకు చక్కని జ్ఞానాన్ని ఇస్తాడు. ఒకప్పుడు మనకు మేలు కీడుల గురించి అవగాహన లేదు, కానీ దేవుని నమ్మిన తర్వాత కీడునకు దూరంగా ఉండగలుగుతున్నాం, కీడేమిటో తెలుసుకోగలుగుతున్నాం, కీడును విసర్జించగలుగుతున్నాం, మేలైనది చేయగలుగుతున్నాం. అంతేకాకుండా క్షేమ సాధనాలు దేవుని మాటలు, దేవుని మాటలు క్షేమ సాధనాలు. అయ్యా, నీ మాటలు మాకెంతో ఆశీర్వాదం, నీ మాటలు మాకెంతో దీవెన, నీ మాటలు మాకెంతో బలమునిచ్చేవి. క్షేమ సాధన, దేవుని మాటలు ఒక సాధన. అదేదో మరి మామూలుగా వినేసి వెళ్ళిపోయేవి కాదు, అదొక సాధన. ఈరోజు ఇక్కడ దేవుని మాటలు నువ్వు వింటున్నావంటే నీలో ఒక సాధన మొదలైంది, నీలో ఒక ప్రాక్టీస్ మొదలైంది. దేవుని మాటలు వ్యర్థంగా ఉండవు, ఎప్పుడు కూడా నీలో క్రియాశీలకంగా అవి పనిచేస్తాయి, నిన్ను బలపరుస్తాయి, నిన్ను సరిదిద్దుతాయి, నిన్ను ఆదరిస్తాయి. భక్తి అనేది కూడా చాలామంది అనుకుంటారు ఆ భక్తిలో ఏముంది లేని, కానీ భక్తి చాలా గొప్పది. అది జీవ సాధనం, అది రియల్ లైఫ్, నిజ జీవితానికి అది గుర్తు, అది అద్భుతమైనది. భక్తిలో నువ్వు పరవశించాలి, భక్తిలో నువ్వు ఆనందించాలి. అంతేకాకుండా నీలో ఉన్న వరాన్ని కూడా నువ్వు సాధన చేయాలి. నీలో ఉన్న వరం ఏదైతే ఉందో, నువ్వు ఏదైతే చేస్తున్నావో శక్తి లోపం లేకుండా చేయాలి, ఎఫర్ట్ పెట్టాలి, నీవు బలపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రభా, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ ఆత్మ సంబంధమైన సాధనాల గురించి మమ్మల్ని మాట్లాడి బలపరిచిన విధానాన్ని బట్టి నేను స్తుతిస్తూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మహిమ జీవనమే మాకు యేసే మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిమ జీవనమే మాకు యేసేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. కృంగిపోయి ఉంటివో, కూలిపోతేనంటివో, కుమిలిపోయి శ్రమలలోని కొలిమిలో పుటమై. కృంగిపోయి ఉంటివో, కూలిపోతేనంటివో, కుమిలిపోయి శ్రమలలోని కొలిమిలో పుటమై. కలిమి వేలిమి తేలదా, కలుగు భాగ్యము చాలదా. కలిమి వేలిమి తేలదా, కలుగు భాగ్యము చాలదా. మహిమ జీవనమే మాకు యేసేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. అంధకారలోయలు అంతులేని ఊబిలో అణగిపోతూ పెనుగులాడి పడకు ఆపదలు. అంధకారలోయలు అంతులేని ఊబిలో అణగిపోతూ పెనుగులాడి పడకు ఆపదలు. ఆదరించును వాక్యమే, ఆవరించును ఆత్మయే. ఆదరించును వాక్యమే, ఆవరించును ఆత్మయే. మహిమ జీవనమే మాకు యేసేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిమ జీవనమే మాకు యేసేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే. మహిని చేదగు మరణ బాధలు మధురమాయేలే.